అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నల్లచెరువు మండలానికి ముస్లిం మైనార్టీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ నెల గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్కి మోజన్లకి, ఇమాములకి గౌరవవేతనము దాదాపు 90 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. దీన్ని ప్రతి మసీదుకి 1,80,000 రూపాయలు మసీదు అకౌంట్లో, కమిటీ అకౌంట్లో పడింది. అల్హమ్దులిల్లా, ఇది చాలా గొప్ప విషయము. అదేవిధంగా రంజాన్లో కూడా ప్రతి మసీదుకి 90,000 రూపాయలు పడింది. ఇప్పుడు మిగతా నెలలో పెండింగ్ ఉన్నాయి. 12 నెలలది ఒకటేసారి వాళ్ళ మసీదుల అకౌంట్లో 1,80,000 రూపాయలు పడింది. ఈ సంతోషానికి మేము ప్రతి ఒక్క మసీదులో పంచుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మండలంలో ఎన్ని మసీదులు ఉన్నాయో అన్ని మసీదులు, ముతవల్లీలు, మోదన్లు, ఇమాములు, మొత్తం జమాతు మంగళవారం 25వ తేదీన 3 గంటలకు బస్టాండ్లో ప్రతి ఒక్కరు మసీదులు, ముతవల్లి, మోదన్లు అందరూ రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ హాజీ మాదిరిగా యా ప్రభుత్వం కానీ మన మసీదు డబ్బులు పడతా ఉన్నాయి. రాజకీయ ప్రభుత్వం లేకుండా అందరూ కలిసి మెలిసి మాకు డబ్బులు అందుతా ఉన్నాయి. దీన్ని మేము ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి శుక్రియా అదా చేయాలా. శుక్రియా అదా చేసుకునే దానికి మంగళవారము 3 గంటలు ప్రతి మసీదులు వచ్చి రావాలని కోరుకుంటాను. దయచేసి మీరు అందరూ పార్టీ పక్కన పెట్టి అందరూ ముతువల్లీలు, మోజన్లు, జమాత్ వచ్చి ఆయనకు మేము శుక్రియా, ముఖ్యమంత్రిగా ప్రభుత్వానికి మేము శుక్రియా అదా చేద్దాము. ఇది మా ఎలాన్ ఉంది, ఆ ఎలాన్ ఏంది, దయచేసి మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాం ఈ మండలం. అదేవిధంగా మండలం మనమంతా మైనార్టీలు కలిసి బస్టాండ్లో పాల్గొని దువా కార్యక్రమం ఉంటుంది. దయచేసి మీరు అందరూ పాల్గొని నేను కోరుకుంటున్నాము. 3 గంటలు ఖచ్చితంగా మీరు వచ్చేసి ఆడ కొన్ని దువా ఉంటుంది, దువా కార్యక్రమం ఉంటుంది. మన మసీదులకు ఎవరెవరు సహాయం చేస్తున్నారో, ఎవరెవరు డబ్బులు పంపిస్తున్నారో వాళ్ళ కోసం మేము దువా అయ్యాలా, వాళ్ళు చల్లగా ఉండాలా, వాళ్ళు బాగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి అందరూ మీరు 3 గంటలకు ఖచ్చితంగా పాల్గొనని నేను కోరుకుంటున్నాను.
25 మంగళవారం.